హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. బిగ్ బ్రేక్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. కొత్త PRC కమిటీకి ప్రభుత్వ కేబినెట్ గ్రీన్ సిగ్నల్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కొత్త PRCకి సంబంధించి, అయితే దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి PRCకి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందండి. సో కేంద్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలకు ఆమోదం ముద్ర వేసింది. ఉద్యోగులు ఎంతో కాలంగా వేచి చూస్తున్న వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సుదీర్ఘకాలంగా ఉద్యోగులకు నూతన PRC కోసం వేచి చూస్తున్నారు. ఇదే సమయంలో ఇస్రోలో దాదాపుగా 3,985 కోట్ల వ్యయంతో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. సో ఇక ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ప్రధానంగా ఇస్రోలో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం, అలాగే రోదసిలోకి మానవుడిని పంపే ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర మంత్రివర్గం కూడా ఆమోదం తెలిపింది. ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా 8వ PRC ఏర్పాటు చేసుకునేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర అయితే వేసింది. సో 8th PRCకి సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినట్లయితే అయిందండి. సో దీనికి సంబంధించి PRC ఏర్పాటుకు కమిటీ ఏర్పాటుకు ఆమోద ముద్ర అయితే వేయడం జరిగింది. అయితే కొంతకాలంగా 8th PRC ఏర్పాటు కోసం ఉద్యోగులు వేచి చూస్తున్నారు. ఈ కమిటీని ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులతో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు అతి త్వరలోనే నూతన PRC ప్రకారంగా శాలరీస్ అయితే అందే అవకాశం అయితే ఉంది. So at the same time Andhra Pradesh రాష్ట్రంలో కూడా 12వ PRCకి సంబంధించి కమిటీని అయితే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో అయితే 2024 జూలై 1 నుంచి 12వ PRCని అమల్లోకి అయితే తీసుకురావాలండి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం రేపు కేబినెట్ భేటీలో ఏమైనా నిర్ణయాలు తీసుకుంటుందా అనేది చూడాల్సిన సమయం అయితే వచ్చేసింది. సో ఇదండి. Thanks for watching. Have nice day.